సామాన్యులకు పెద్దగా పరిచయం లేనటువంటి ఒక గది వాటికన్లో ఉంది. దాన్నే కన్నీటి గది అని పిలుస్తూ ఉంటారు, రూమ్ ఆఫ్ టియర్స్ అని పిలుస్తూ ఉంటారు. అసలు ఈ రూమ్ ఆఫ్ టియర్స్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఇందులో దాగి ఉండేటువంటి సీక్రెట్ ఏంటి అనేటువంటి విషయాల గురించి వాళ్ళు మనం తెలుసుకుందాము. ఒక పోప్ మరణించగానే ఇంకొక పోప్ కోసం ఎన్నిక ప్రారంభమవుతుంది, కాంక్లేవ్ అని పిలుస్తారు. ఆ కాంక్లేవ్ పూర్తి అవగానే, అనగా కాంక్లేవ్లో ఎవరైనా ఒక కొత్త పోప్ ఎంచుకోబడితే ఆ పోప్ మొట్టమొదటగా ప్రవేశించేటువంటి గది ఏదైతే ఉందో ఆ గదిని రూమ్ ఆఫ్ టియర్స్, కన్నీటి గది అని పిలుస్తూ ఉంటారు. సో పోప్ ఎన్నిక జరగగానే పోపు ఈ గదిలోకే ప్రవేశిస్తారు. ఈ గదిలో ఉండేటువంటి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అని అంటే, వివిధ రకాల సైజులు ఉన్నటువంటి పాపల్ డ్రెస్సెస్ అంటారు, లేదా పాపల్ వెస్టమెంట్స్ అంటారు. అంటే పోపు గారు ధరించేటువంటి దుస్తులు ఏవైతే ఉంటాయో అవి వివిధ సైజులకు సంబంధించినటువంటి ఆ దుస్తులన్నీ కూడా ఈ గదిలోనే ఉంటాయి. ఎందుకనంటే ఎవరు పోపుగా ఎంచుకోబడతారనేటువంటి విషయం ఎవరికీ తెలియదు కనుక అందరికీ సరిపోయేటువంటి వివిధ రకాల సైజుల పాపల్ వెస్టమెంట్స్ని ఆ గదిలో ఉంచుతారు. కనుక ఒక పోప్ ఎన్నిక కాగానే ఆ గదిలోకి ప్రవేశిస్తారు. ఆ గదిలో పోపు ధరించేటువంటి వస్తువులు ఉంటాయి. అదే కాకుండా ఆ గదిలో ఆ ఎన్నికైనటువంటి పోపు తన యొక్క భావోద్వేగాలను అక్కడ వ్యక్తపరుస్తూ ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుంటారు. ఈ గదిలోకి ప్రవేశించినటువంటి నలుగురు పోపులు ఎలా స్పందించారు అనేది చరిత్రలో నుంచి నేను కలెక్ట్ చేశాను, వాటిని మీకు వివరిస్తాను. ఇందులో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఎన్నికైనటువంటి పోప్ పయస్ ట్వెల్వ్, పన్నెండవ పయస్ ట్వెల్వ్ గారు ఈ గదిలోకి ప్రవేశించిన వెంటనే ఆయన తీవ్రంగా ఏడ్చారు అని మనకు చరిత్ర తెలియజేస్తూ ఉంది. ఇకపోతే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఎంపికైనటువంటి జాన్ ట్వంటీ త్రీ, ఇరవై మూడవ జాన్ పోపు గారు ఈ గదిలోకి ప్రవేశిస్తూ ఆయన ఏడుస్తూనే ఒక జోక్ వేశారంట. అక్కడ ఆయన ఏమన్నారంటే ఎగ్జాక్ట్గా, God forgive you for what you have done అని అక్కడ ఉన్నటువంటి కార్డినల్స్ అందరిని ఉద్దేశిస్తూ ఆ గదిలోకి ప్రవేశిస్తూ అన్నారంట. అంటే మీరు అందరూ చేసినటువంటి పనికి దేవుడు మిమ్మల్ని అందరినీ మన్నించునుగాక అంటూ ఆ గదిలోకి ప్రవేశించి ఆయన ఏడుస్తూ ఒక రకంగా జోకేస్తూ లోపలికి వెళ్ళారంట. అంటే మీరందరూ కలిసి నన్ను పోపుగా ఎంచుకున్నారు, మరి ఈ భారాన్ని అంతా తీసుకొచ్చి నా మీద పెట్టారు, నా మీద ఈ భారాన్ని పెట్టినందుకు దేవుడు మిమ్మల్ని క్షమించునుగాక అని ఎట్ ఏ టైం అంటే ఒక భావోద్వేగము ప్లస్ ఒక రకంగా వాళ్ళందరినీ నవ్విస్తూ అది అన్నట్టుగా ఆయన లోపలికి వెళ్ళి తదనంతరం తీవ్రంగా ఏడ్చినట్లుగా, అనగా దేవా నాకు సహాయం అందించు అని ఏడ్చినట్లుగా మనకు చరిత్ర తెలియజేస్తుంది.
ఇకపోతే రెండు వేల ఐదులో ఎన్నికైనటువంటి పోప్ బెనెడిక్ట్ సిక్స్టీన్, పదహారవ బెనెడిక్ట్ పోపు గారు ఆ గదిలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పాపల్ వెస్టమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని వేసుకోవడానికి ఆయన తీవ్రంగా భయపడ్డాడంట. ఎందుకంటే వాటిని వేసుకున్న తదనంతరమే తన మీద ఆయన అన్నాడు ఒక మాట, మెడ మీద కత్తి పడుతున్నట్లుగా ఆయనకు అనిపించిందంట. మెడ మీద కత్తి అని అంటే అక్కడ ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి పదాన్ని ఉపయోగించాడు. అదేంటంటే పాతకాలంలో ఎవరినైనా బిహెడ్ చేసి చంపాలంటే, తల నరికి చంపాలి అని అంటే ఒక బాగా భారంగా వెయిట్తో ఉండేటువంటి ఒక కత్తి పైన ఉంటుంది, కింద ఒక వ్యక్తి తలను అట్లా ఉంచుతారు, పైనుంచి ఆ కత్తిని వదిలేస్తారు. రెండు చెక్కల మధ్యలో అది ఉంటుంది. ఆ కత్తి వెయిట్గా ఉండటంతో అది ఒక్కసారిగా వచ్చి ఆ వ్యక్తి యొక్క తల మీద పడి ఆ తల అలా తెగిపోతుంది అనమాట. మన యొక్క అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడా అలాగే మరణించారు తల నరక నరకబడటం చేత. సో ఈ విధంగా పో పోప్ బెనెడిక్ట్ సిక్స్టీన్ గారు ఆ పాపల్ వెస్టమెంట్స్ వేసుకుంటూ ఉంటే నా మెడ మీద ఒక కత్తి ఉంది అన్నంతగా ఆయన భారంగా ఫీల్ అయ్యారంట. ఆ తదనంతరం పోప్ ఫ్రాన్సిస్ కూడా మనకి రెండు వేల పదమూడులో ఎంపికయ్యారు. ఆయన ఎన్నికైన తర్వాత లోపలికి ఏడ్చుకుంటూ వెళ్ళాడంట. బయటకు వచ్చేటప్పుడు చాలా శాంతిగా బయటకు వచ్చానని చెప్పారు. లోపల నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అన్నట్లుగా దేవుని యొక్క శాంతి ఆయనకు తోడైనట్లుగా పోప్ ఫ్రాన్సిస్ గారు వివరించారు. అంటే ఈ గది భావోద్వేగాలతో కూడినటువంటి గది. ఒక పోపుగా ఎంపికైనటువంటి వ్యక్తి ఆ ఎన్నిక కాగానే ఆ గదిలోకి ప్రవేశించి వెస్టమెంట్స్ ధరించి బయటకు వచ్చి ప్రజలందరికీ కనిపిస్తారు. కనుక ప్రజలకు కనిపించడానికి ముందు, ఎన్నికైన తర్వాత మధ్యలో ఉండేటువంటి స్థితిగా ఈ గదిని చెప్పచ్చు. కనుక ఆ గది ఎంతోమంది పోపుల యొక్క ఆ కన్నీళ్లను చూసినట్లుగా మనం చూస్తున్నాము.